ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. భగవాన్ శ్రీ రమణులతో కావ్యకంఠ గణపతి మహాముని అనుబంధం. కావ్యకంఠ గణపతి మునీంద్రుడు స్వామిని దర్శనం చేసుకున్నది ఈ విరూపాక్షి గుహలోనే. అశేష సేముషి ప్రజ్ఞాధురీణులు గణపత్యాంశ సంభూతులు అయిన గణపతి మునీంద్రులు స్వామికి ప్రణమిల్లి ఇలా అన్నారు. స్వామి, నేను వేద వేదాంగ శాస్త్ర పురాణ ఇతిహాసాలన్నింటినీ మధించాను. నాకిక చదవవలసినది ఏమీ లేదు. కోట్ల కొలది మంత్రజపాలు చేశాను. కానీ ఆశించిన ఫలితం కనపడలేదు. శాంతి చేకూరలేదు. తపస్సు యొక్క స్వరూపం ఏమిటో సెలవిచ్చి నన్ను ధన్యుండి చెయ్యండి. మిమ్మల్ని శరణుజొచ్చాను. మీ పాదపద్మాలనే నమ్ముకున్నాను. స్వామి గణపతి మునీంద్రుల కేసి తదేక దృష్టితో చూశారు. మునీంద్రులు స్వామి అనుగ్రహానికి ఆత్రంగా చూస్తున్నారు. అప్పుడక్కడ ఉన్నవారంతా నిశ్శబ్దంగా కూర్చున్నారు. స్వామి వంక మునీంద్రుల వంక చూస్తూ మునీంద్రుడు వేసిన ప్రశ్న అసామాన్యమైనది. అటువంటి ప్రశ్నకు సమాధానంగా బ్రాహ్మణ స్వామి ఏమి రాసి చూపుతారోనని ఎదురు చూడటం సహజమే. కానీ స్వామి రాసి చూపలేదు. ఇన్ని సంవత్సరాల తర్వాత తన మౌనాన్ని విడిచిపెట్టి కంఠనాళాలను సవరించుకుంటూ ఒక్కో మాటని పెకలించి బయటికి తెచ్చుకుంటూ ఇలా చెప్పారు. మీరు నేను అంటున్నారు కదా, ఆ నేను అనే భావన ఎక్కడ పుడుతోంది? దాని పుట్టుక స్థానాన్ని పరిశీలించండి. మనస్సు అక్కడే లీనమవుతుంది. అదే తపస్సు. మీరు మంత్రజపం చేస్తున్నారు కదా, ఆ మంత్రనాదం ఎక్కడి నుంచి ఉద్భవిస్తుందో పరిశీలించండి. మనస్సు అక్కడే లయిస్తుంది. అదే తపస్సు.
ఈ మహోపదేశానికి గణపతి మునీంద్రుల హృదయం చల్లబడింది. వారిపై పన్నీటు జల్లు కురిసినట్టయింది. వారికి అమృతం సేవించినట్లయింది. వేదకాలం తరువాత ముక్తికి కొత్త మార్గం చూపింది వీరే. మూలాన్ని అన్వేషించింది వీరే. మోక్షమార్గ ద్రష్టులు మహర్షులు. అసలు రహస్యం తెలిపిన వీరు మహర్షులలో మహర్షి, కేవలం భగవంతుడే. ఇలా తలపోస్తూ స్వామి చరణారవిందాలను కళ్ళకద్దుకొని భగవాన్ శ్రీ రమణ మహర్షి ధన్యోస్మి ధన్యోస్మి అన్నారు కావ్యకంఠ గణపతి మునీంద్రులు. అప్పుడు ఆశువుగా రమణ పంచకమును చెప్పి కీర్తించారు. ఆనాడే వారి శిష్యగణంతో సహా రమణుల భక్తులయ్యారు. తాను కొలిచిన పార్వతీదేవి అనుగ్రహమే తమను రమణ సన్నిధికి చేర్చిందని విశ్వసించారు. ఆనాటితో బ్రాహ్మణస్వామి పేరు పోయి భగవాన్ శ్రీ రమణ మహర్షి అనే కళ్యాణనామం స్థిరపడింది. అదే జగద్విదితమైంది. అంతేకాదు, గణపతి మునీంద్రుడు తమ దివ్య దృష్టిచే రమణులు శివకుమారుడైన కుమారస్వామి అవతారమని గ్రహించి లోకానికి వెల్లడించారు. అవుననలేదు, కాదనలేదు శ్రీ రమణ భగవాన్. కావ్యకంఠ గణపతి మునీంద్రులు బ్రాహ్మణస్వామిగా మారిన వెంకట్రామన్ను భగవాన్ శ్రీ రమణ మహర్షిగా మార్చారు. భగవాన్ శ్రీ రమణ మహర్షిని ఎందుకన్నారో, బ్రహ్మానుభూతిలో స్థిరత్వం చెందిన వ్యక్తి భగవంతుడే అవుతాడు కదా. అటువంటప్పుడు ఆ బ్రాహ్మణ స్వామిని శ్రీ రమణ భగవాన్ అనంటే మాత్రం సరిపోదా? ఒకనాడు తెల్లవారుజామున గణపతి మునీంద్రులు శిష్యగణ సమేతులై శ్రీ రమణ భగవాన్ సన్నిధిని కూర్చొని ప్రార్థన మొదలుపెట్టబోతున్నారు. అంతలో ఒక అద్భుత దృశ్యం. భగవాన్ చుట్టూ కాంతిపుంజం. ఆ కాంతిలో భగవాన్ నవకోటి మన్మథాకారం. 6 నక్షత్రాలు ప్రత్యక్షమై 6 సార్లు ముద్దు పెట్టుకోవటం, తర్వాత అవి భగవాన్లో లీనమైపోవటం. ఈ అపూర్వ సంఘటనలు తిలకించిన అక్కడి వారంతా తన్మయత్వం చెందారు. శ్రీ రమణ దివ్య దర్శనం లభించగానే మునీంద్రుడు భగవాన్ని శ్లోకాష్టకంచే స్తుతించారు. వారు తమ దివ్యదృష్టితో చూసి రమణులు శివకుమారుడైన కుమారస్వామి అని చెప్పింది అప్పుడు రుజువైంది అందరికీ. పురాణాల్లో చదివిన కుమారస్వామి జన్మ వృత్తాంతాన్ని అదొక పుక్కిటి పురాణ కథలే అని నెట్టిపారేయాలా, లేక ఇప్పుడు ఈ ఉదంతాన్ని కూడా కట్టుకథలే అని కొట్టిపారేయాలా? అలా ఎలా చేయగలం? ఇది యుగయుగాల నాటి మాట కాదు, ఎప్పుడో కైలాసంలో జరిగింది కాదు, నిన్న మొన్నటి చరిత్ర. తిరువణ్ణామలైలో అరుణాచల పర్వతం మీద ఉన్న విరూపాక్ష గుహలో జరిగింది. గణపతి మునీంద్రులు వారి శిష్యులు ప్రత్యక్షంగా చూశారు.
ఒకనాడు భగవాన్ నిమీలిత నేత్రులై కూర్చున్నారు. బాహ్య దృష్టిలోకి అప్పుడే వచ్చారు. అంతర్యానుభవం ఇంకా విడిచిపెట్టలేదు. ఏమో, నేనెవర్ని? ఆకాశానికంటూ పెరిగిపోయిన నేనెవర్ని? ఈ భూనభోంతరాళాలన్నీ నా కటి ప్రదేశం చుట్టూ పరిభ్రమిస్తున్నాయి, ఎందుచేత అన్నారు. అక్కడే ఉన్న గణపతి మునీంద్రుడు చేతులు జోడించి, భగవాన్, నీవు సింహకుమారుడివైన కుమారస్వామివి కాక మరెవరివి అని అధర్వణ వేదంలోని స్కంధసూత్రం చే స్తుతించారు. స్కంధుడు, కార్తికేయుడు, షణ్ముఖుడు, సుబ్రహ్మణ్యుడు మొదలైన పేర్లెన్నో ఉన్నాయి కదా కుమారస్వామికి. శ్రీ రమణ భగవాన్ని గణపతి మునీంద్రులకు సంబంధించిన ఈ వృత్తాంతాన్ని కూడా నమ్మకుండా ఎలా ఉండగలం? తిరువత్తయూరు వినాయకుడి ఆలయంలో గణపతి మునీంద్రులు 18 రోజులు దీక్ష ప్రారంభించారు. దీక్ష పూర్తి కాకుండానే వారికేదో చిక్కు తటస్థించింది. భగవాన్ ఇప్పుడు ఇక్కడ ఉండుంటే బాగుండును కదా అనుకున్నారు. వెంటనే భగవాన్ ప్రత్యక్షమయ్యారు. మునీంద్రుడు వారికి పాదాభివందనం చేశారు. భగవాన్ వారి శిరస్సుపై తమ హస్తముంచారు. మునీంద్రుడి శరీరంలో విద్యుత్ శక్తి ప్రవహించినట్లయింది. భగవాన్కు తమ హస్తదీక్షనిచ్చినట్టుగా భావించారు మునీంద్రుడు. ఇక్కడ విరూపాక్ష గుహలో పళని భగవాన్ను చూస్తూ ఏమిటి ఆలోచిస్తున్నారు అని అడిగాడు. ఏమీ లేదు, పడుకునే ఉన్నాను కదా, నిద్రపోవటమూ లేదు, సమాధిలో మునిగిపోనూ లేదు. హఠాత్తుగా ఈ శరీరం పైకి వెళ్ళటం మొదలుపెట్టింది. వెళ్ళగా వెళ్ళగా ఈ మేడలు, మిద్దెలు, ఈ చెట్లు, చేమలు, ఈ కొండలు, గుట్టలు కనపడటం మానివేశాయి. ఎటు చూసినా తెల్లటి కాంతి. ఇలా వెళ్ళి వెళ్ళి ఈ శరీరం ఒకచోట దిగటం ప్రారంభించింది. దిగింది. చూద్దును కదా, అది తిరువత్తయూరు. తిన్నగా నడిచి వినాయకుడి గుడిలోకి వెళ్ళాను. అక్కడ గణపతి మునీంద్రులున్నారు. వారి శిరస్సు మీద చేయి వేసినట్టు గుర్తు అన్నారు భగవాన్. పెద్ద చదువులేమీ చదువుకోని భగవాన్కి కావ్యకంఠ గణపతి మునీంద్రులంతటి వారి ప్రశంసలు అందుకునే కవిత్వం ఎలా అబ్బిందో. అబ్బకేం చేస్తుంది? వారికి అసాధ్యమైనదేముంది? వారు సాక్షాత్ భగవాను కదా. గణపతి మునీంద్రులు ఉమాసహస్ర రచనకు ఉపక్రమించారు. దాదాపు 800 శ్లోకాలు పూర్తయ్యాయి. ఇంకా 200కు పైగా రాస్తేనే కానీ గ్రంథం పూర్తి కాదు. కానీ ఎందుచేతనో కావ్యకంఠుల కలం ముందుకు సాగటం లేదు. దేవి సమక్షాన ఆ గ్రంథాన్ని చదవవలసిందే ఆ మరునాడే. మునీంద్రులకు ఏమి చెయ్యాలో తోచలేదు. తమ సంకట స్థితిని భగవాన్కు నివేదించుకున్నారు.
పర్వాలేదు, పూర్తవుతుంది, వ్రాయండి అన్నారు భగవాన్. అక్కడే కూర్చుని అప్పుడే మళ్ళీ రాయటం మొదలుపెట్టారు మునీంద్రులు. కలం చకచకా నడిచింది. ఆ 200 పైచిలుకు శ్లోకాలు పూర్తయ్యాయి. అంతవరకు మౌనంగా కూర్చున్న భగవాన్, చెప్పిందంతా వ్రాసుకున్నారా అన్నారు. చిత్తం, వ్రాసుకున్నాను అన్నారు మునీంద్రులు. మునీంద్రుల ముఖత భగవాన్ ధార ప్రవహించిందా? అవును మరి. ఆ మర్నాడు గ్రంథపఠన కార్యక్రమం పండిత ప్రకాండులు అచ్చెరువొంది చూస్తుండగా దేవీ సమక్షాన దిగ్విజయంగా ముగిసింది. శ్రీ రమణ భగవాన్ కావ్యకంఠ గణపతి మునీంద్రుల పరస్పరానుబంధం ఎంత విచిత్రమైందో. మునీంద్రులు భగవాన్ కంటే ఒక ఏడాది పెద్దవారు. భగవాన్ వారిని నాయన అని గౌరవ పురస్కరంగా పిలిచేవారు. కావ్యకంఠులకు ఆ పేరే స్థిరపడిపోయింది. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.